హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా యాదన అయితే ఉదయం నుంచి ఎక్కడికో వెళ్దాం వెళ్దామని ఫోన్ చేస్తున్నాడు. చూద్దాం ఎక్కడికి వెళ్దామో ఏందో, మీరు కూడా నాతో వచ్చి చూడండి. యాదన ఉదయం నుంచి ఫోన్ చేసిన ఎందుకు?
సీతాఫలకాయలకు
ఎందుకు ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు అదే సీజన్ కదా.
అవి ఎక్కడ దొరుకుతాయి ఇక్కడ?
ఇదిగో మన గుట్టకు,
ఏది ఇదే గుట్టకా?
ఇదే గుట్ట.
యాదన్న ఇంత భయంకరంగా ఉంది గుట్టకు ఎందుకు ఇప్పుడు?
భయం ఎందుకు, నేను తీసుకెళ్తుందా.
ఎందుకు ఈ మబ్బుల పూట ఎందుకు?
ఉదయం మధ్యాహ్నం వేడిగా ఉంటుంది గుట్ట, వెళ్తే సాయంత్రమే వెళ్ళాలి.
సాయంత్రం వెళ్ళాలా? ఏమి కాదు కదా మనకు.
ఏం కాదు, ఏం భయం ఏం లేదు, నేను ఉన్నా కదా, నేను ఎన్నోసార్లు వెళ్ళినా.
ఓకే, ఎక్కడ ఇక్కడ పై సైడ్ ఉంటాయా?
అక్కడికి అక్కడ బాగుంటుంది. ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకి బాగుంటాయి.
సరే చూద్దాం పద. ఇంత కష్టపడి వెళ్ళడం అవసరం అంటావా యాదన్న?
వెళ్ళాలి, తప్పదు.
ఎందుకు ఇవి అంతా ఇష్టపడతావు నువ్వు కా సీతాఫలాన్ని?
ఇందులోనే మన ఆరోగ్య రహస్యాలు చాలా ఉన్నాయి, దానికే వచ్చేస్తున్నాయి.
యాదన్న ఇంత ఇబ్బంది పడి కూడా ఎందుకు వెళ్తున్నావు ఈ పండ్లకు?
ఈ మార్కెట్లో ఎల్లప్పుడూ దొరుకుతాయి, కానీ న్యాచురల్గా ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. అవి చూపిస్తారు రండి. ఓకే ఫ్రెండ్స్, సీతాఫల చెట్టు దగ్గరికి మనం వచ్చేసాం. వెళ్దాం. ఇగో కాయలు చూడండి.
ఓకే,
అగో అక్కడ మనకు చిలక కొరికిన కాయ దొరికింది మనకు.
ఎక్కడ?
అగో అక్కడ,
వా, ఎంత అదృష్టం యాదన్న.
అగో అక్కడ గిచ్చ కూడా నల్ల ఉందంటే ఇది మంచిగా అయినట్లు. ఇదిగో చూడండి,
చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి మనకు ఎంత అదృష్టం ఉందో, చిలక కొరికిన కాయ దొరికింది. వా, ఎక్సలెంట్ ఉంది యాదన్న. వేసుకో, మనకు రేపు పండు అవుతుంది.
ఇలాంటి కాయలు మనకు చాలా దొరుకుతాయి ఫైండ్ అవుట్ చేస్తే.
ఓకే చూద్దాం రండి.
ఓకే,
మెల్లగా యాదన్న.
కింద పడే జాగ్రత్త.
యాదన్న అయిపోయినట్లేనా?
ఓకే, తెంపడం అయిపోయింది,
మనకి సంచి నిండా దొరికినట్లేక ఇంకా?
దొరికినట్లే. మళ్ళీ అయిపోయినాక వద్దాం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చిన పని అయితే అయిపోయింది. ఏం లేదండి, ఒక చిన్న విషయం మీ దగ్గర షేర్ చేసుకుంటున్నా. మనకు ఎప్పుడైనా సరే న్యాచురల్ దొరికే పండ్లను మాత్రమే తీసుకోండి. సీజన్ టు సీజన్ మాత్రమే ఈ పండ్లు వస్తాయి. ఈ న్యాచురల్గా ఈ వర్షాకాలం సీజన్ ఎండింగ్లో ఈ సీతాఫల పండ్లు మనకు అందుబాటులోకి వస్తాయి. మనకు మార్కెట్లో అక్కడిక్కడ ఈ సీజన్ కాకముందే మనకు పండ్లు వస్తాయి. అవి ఎప్పుడు హైబ్రిడ్ పండ్లు ఎప్పుడు తీసుకోవద్దు. ఇలా న్యాచురల్గా దొరికే పండ్లని మీ చేను దగ్గర కానీ మీ ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా ఉంటే అవి మాత్రమే తీసుకోండి. ఇంకొకటి, ఈ సీతాఫల పండ్ల వల్ల మంచి ప్రోటీన్ కానీ ఇంకా కాల్షియం కానీ చాలా మంచి లభిస్తాయి. కాబట్టి ఈ పండుని ఎప్పుడు మిస్ కావద్దు. ఇది వచ్చే ఒకే సీజను, వర్షాకాలం ఎండింగ్ సీజను. ఈ సీజన్లో మాత్రం ఖచ్చితంగా అందరు తీసుకోండి. దానివల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, మనం బాగుంటాం. Okay friends, thank you. Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Subscribe my channel Star Boy Vlogs.